కష్టపడకూడదు, చెమట చుక్క చిందించకూడదు, కానీ కాసులు వచ్చి పడాలి. ఎలా అని బేజా ఫ్రై చేసుకుంటే అప్పుడు ఫ్లాష్ అయింది నకిలీ నోట్ల ప్రింటింగ్. థాట్ రావడమే లేట్, సరంజామా తీసుకొచ్చి ముద్రించడం మొదలుపెట్టాడు. 3 రోజుల్లోనే మార్కెట్లో చలామణి కూడా చేసేశాడు. ఆల్ is well అనుకునే లోపు కాకిలు ఎంట్రీ ఇచ్చారు. టచ్ చేస్తే పచ్చ నోట్లను ప్యాకింగ్ చేసి మరీ అప్పగించాడు. అసలు ఈ నకిలీ దందా వెనుక ఉన్నదెవరు? కవర్లలో తళతళ్లాడుతున్న ఈ కడక్ నోట్లను చూడండి. షోకేస్లో పెట్టడానికి తీసుకొచ్చిన కరెన్సీ నోట్లు కావివి. బ్యాంక్లో డిపాజిట్ చేయడానికి తీసుకువెడుతున్నవి అంతకన్నా కాదు. మరి ఏంటనుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ये बताओ, इसमें नकली नोट की पहचान बताओ। ये देखिए।
ये नंबर है भैया, बस मुझे पता था, बाकी सब तो भैया असली है, सही है भैया। तो भैया चलते थे, मतलब मुझे भी मतलब चल जाते थे ये, इतने मुझे ही मालूम भैया।
हम्म।
ఇది మ్యాటర్. మధ్యప్రదేశ్లోని నిజాముద్దీన్ ఏరియాలో బ్లాక్ షర్ట్ ధరించిన ఈ యువకుడు 500 నోట్లను బహిరంగ మార్కెట్లో చలామణి చేస్తున్నాడు. ఎవరెవరు ఫేక్ ప్రింటింగ్ చేస్తున్నారు, ఒరిజినలా కాదా, వాటిని నమ్మేదెలా అని అడుగుతుంటే ఏదీ దాచుకోకుండా సెలవిచ్చాడిలా. ఈ మ్యాటర్ ఆ నోటా ఈ నోటా కాకిలా చెవిన పడింది. అప్పుడొచ్చి అదుపులోకి తీసుకున్నారు. ఏంటి బాగోతామని ప్రశ్నిస్తే నోట్ల కట్టల్ని తీసుకొచ్చి పరిచాడిలా. 21 ఏళ్ల వివేక్ యాదవ్ భోపాల్లోని కరోన్ నివాసి. చాలా ఏళ్లుగా ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసిన అనుభవం ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ని రాంగ్ రూట్లో అప్లై చేశాడు. ఫేక్ నోట్ల ప్రింటింగ్ మొదలుపెట్టాడు. అంతకన్నా ముందు ఆన్లైన్లో ఫేక్ నోట్ల ముద్రణ ఎలా అని వీడియోలు తిరిగేశాడు. అవి చూసి తన బుర్రకు మరింత పదును పెట్టాడు. ఆన్లైన్లో ప్రత్యేక పేపర్ని ఆర్డర్ చేశాడు. షీట్లను బ్లేడ్తో కత్తిరించాడు. పెన్సిల్తో మార్కింగ్ వేసుకున్నాడు. ఆర్బీఐ స్ట్రిప్ను మరో కాగితంపై ముద్రించి రెండు షీట్లను కలిపి మధ్యలో జోడించాడు. ఆ తరువాత 500 నోట్ను యాస్టీస్గా ముద్రించాడు. వివేక్ ఇంట్లో సోదాలు చేయగా 2 లక్షలకు పైగా నకిలీ కరెన్సీ, ఒక computer, punching machine, printer, note cutting dies, జిగురు, screen plates, cutters, steel scale light box, అలాగే డాట్ స్టెప్పింగ్ దొరికాయి. వివేక్ ఇప్పటిదాకా లక్షల రూపాయల విలువ చేసే నకిలీ నోట్లను చలామణి చేసినట్టు పోలీసులు గుర్తించారు. రద్దీ ఏరియాలు, రైల్వే, బస్ స్టేషన్స్లో నోట్లు మారుస్తున్నట్టు విచారణలో అంగీకరించాడు వివేక్. ఎంతకాలంగా ఈ దందా చేస్తున్నాడు? ఎవరెవరి పాత్రుంది? ఏ ఏ ముఠాలతో సంబంధాలున్నాయనే కోణంలో పోలీసులు కూపిలాగుతున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసే ఇలాంటి కుట్రలకు ఎవరు తెగించినా కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు పోలీసులు. ఎవరైనా నకిలీ నోట్లు అంటగట్టే ప్రయత్నం చేస్తే వెంటనే సమాచారం ఇవ్వాలన్నారు.